వేడి వేడి ఇడ్లీలోకి చికెన్ పులుసు వేసుకొని తింటే ఆ రుచే వేరండి. నాకు తెలిసి ఇడ్లీలకి the best combination is chicken పులుసు ఆర్ మటన్ పులుసు. నా స్టైల్లో చికెన్ గ్రేవీ మట్టి పాత్రలో ఎలా చేయాలో చూద్దాం రండి. Welcome to SriniYashika & family vlogs. ముందుగా స్టవ్ పైన మట్టి పాత్ర పెట్టుకుని 2 or 3 spoons oil వేసుకుని అందులో కొంచెం పట్టా, లవంగం, సోంపు యాడ్ చేసుకున్నాక మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్, 2 టమాటోస్ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూపెడుతున్న పేస్ట్ ఏమంటే మళ్ళీ 2 టొమాటోస్, 2 పచ్చిమిర్చి, కొంచెము అల్లము, 1-2 తెల్లబాయిలు వేసుకొని బాగా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. నేను కర్రీ చేస్తుంటే యాషిక వచ్చి నేను హెల్ప్ చేస్తా మమ్మీ అనింది. వద్దంటే వినదు. సో చికెన్ ఏదో వాష్ చేసిస్తా అనింది. సరే అని వదిలేశాను. తను వాష్ చేశాక మళ్ళీ నేను కూడా బాగా వాష్ చేసుకున్నానండి. ఈ ఆయిల్లో టమాటాలు, ఎర్రగడ్డలు బాగా డీప్ ఫ్రై చేశాక, బాగా ఫ్రై చేశాక మీరు ginger garlic paste 1 or 2 spoons మీ ఘాటుకు సరిపోయినంత యాడ్ చేసుకోండి. అలాగే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న టొమాటో పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా ఆయిల్లో పచ్చివాసన వెళ్ళేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత చికెన్ ముక్కలు 1 by 1 add చేసుకొని నేను ఇక్కడ ½ కేజీ చికెన్ యాడ్ చేశానండి. మొత్తం ఈ మసాలా అంతా పట్టేలాగా బాగా కలియబెట్టుకోండి. చికెన్ పులుసు చేస్తున్నాను కదా, కొబ్బరి పాలు కొంచెం యాడ్ చేద్దామని కొన్ని కొబ్బరి ముక్కలు తీసుకొని వచ్చి కట్ చేసి దాన్ని వాటర్ యాడ్ చేసి బాగా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత ఆయిల్లో చికెన్ బాగా వేగాక కొంచెం పసుపు, కారం యాడ్ చేసుకొని ఇక్కడ చూపెడుతున్న పౌడర్ ఏమంటే కొంచెం ధనియాలు, 2 ఇంచు పట్ట, 2 లవంగము, కొంచెం సోంపు డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకున్నానండి. ఇది యాడ్ చేస్తే మంచి టేస్ట్, ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది. మనం ఇంట్లో ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న గరం మసాలా ఉంటే కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి, మంచి ఫ్లేవర్ టేస్ట్ రావాలని. ఈ స్టేజ్లో ఒకసారి బాగా మిక్సీ చేసి ప్లేట్ మూసి పెట్టేసేయండి. ఒక 5 to 8 minutes అలానే లో ఫ్లేమ్లో పెట్టండి. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, మా ఇంటి పక్కన టీ షాప్ ఉంది, ఆ అంకుల్ రోజు నాకు టీ ఇస్తారని. మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో నేను తాగలేదండి, అలానే పెట్టేసిపోయాను. ఇప్పుడు వచ్చి వేడి చేసుకొని తాగాను. టీ తాగి వచ్చి చూసాక చూడండి, బాగా చికెన్లో ఉండే వాటర్ మొత్తం బయట రిలీజ్ అయ్యి వచ్చింది. మళ్ళీ ఒకసారి 2 టైమ్స్ అలా మిక్స్ చేసుకొని ఉప్పు కారం అంతా సరిపోయిందా అని చూసుకోండి. సరిపోకపోతే మీకు మీ టేస్ట్కి తగినంత మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందాక మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న కోకోనట్ మిల్క్ ఇప్పుడు యాడ్ చేసుకుందామండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మిల్క్ మాత్రమే యాడ్ చేస్తానండి, ఆ పల్ప్ యాడ్ చేయను. ఎందుకు ఆ పల్ప్ అంతా యాడ్ చేస్తే ఆ పులుసు అంతా ఏదో కొంచెము అంటే చెత్త చెత్తగా ఉండేలాగా అనిపిస్తుంది. సో నేను ఓన్లీ మిల్క్ మాత్రమే యాడ్ చేసుకొని ఈ చూపెడుతున్న ఈ పల్ప్ అంతా నేను డిస్కార్డ్ చేసేస్తానండి. కోకోనట్ మిల్క్ యాడ్ చేసుకున్నాక తగినంత వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి ఉప్పు ఎలా సరిపోయిందా లేదా అని టేస్ట్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. చికెన్ పులుసు చేసేటప్పుడు కొన్ని ముక్కలు మనకు హార్డ్గా ఉంటాయి కదా, లైక్ బ్రెస్ట్ పీసెస్. మనము హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తే ఏమవుతుందంటే ఆ పీసెస్ అంతా చాలా హార్డ్ అయిపోతాయండి, మనము తినలేమన్నమాట. సో ఎప్పుడు కానీ చికెన్ పులుసు ప్రెషర్ కుక్కర్లో కాకుండా ఇలా మనం ఏదైనా పాత్రలో ఇలా సపరేట్గా చేసుకున్నప్పుడు మీరు లో ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేయండి. చాలా బాగా సాఫ్ట్గా ముక్కలని సాఫ్ట్గా కుక్ అవుతాయండి.
ఓకేనా? ఇది ఒక చిన్న టిప్ అనమాట. తర్వాత హాఫ్ లెమన్ జ్యూస్ మాత్రమే నేను స్క్వీజ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ ఇచ్చేసి ఇంకా ప్లేట్ మూసి పెట్టేస్తానండి. ఇది అట్లీస్ట్ ఒక 20 to 25 minutes మనం లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుందాము. అప్పుడే ముక్కలంతా చాలా సాఫ్ట్గా బాయిల్ అవుతాయి. ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు శ్రీనిక కాల్ చేసి, నువ్వు వచ్చేటప్పుడు గోబీ తీసుకురా మమ్మీ అనింది. అక్కడ బస్ స్టాప్లో మాకు ఇక్కడ గోబీ దొరుకుతుందండి, చాలా మంచి టేస్ట్ బాగుంటుంది, మా పిల్లలకి చాలా ఇష్టము. నేను ఆఫీస్ వెళ్ళినప్పుడు మాత్రమే వాళ్ళకి అది తెచ్చిగలను. సరే తీసుకొని వస్తానింది. ఆల్రెడీ ట్యూషన్కి వెళ్ళేటప్పుడు తినేసి వెళ్ళింది, కొంచెం మిగిలుంటే మళ్ళీ ట్యూషన్ నుంచి వచ్చాక దాన్ని వేడి చేసుకొని తింటుందండి. ఈ అమ్మాయి మా పెద్ద అమ్మాయి శ్రీనిక, చాలా యాక్టివ్గా ఉంటుందండి. తినే ఈ ఛానల్ స్టార్ట్ చేసింది యాక్చువల్లీ, బట్ నేను ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను. చికెన్ పులుసు రెడీ అవుతూ ఉంటే నేను పక్కనే ఇడ్లీ కూడా పోసేసానండి. అంతే. ఇప్పుడు మనము కాసేపు తర్వాత ప్లేట్ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పులుసు అయితే పర్ఫెక్ట్గా బాగా కుక్ అయిపోయి ఉంటుంది. ముక్కలు అన్నీ చాలా సాఫ్ట్గా కుక్ అయి ఉంటాయి. ఉప్పు కారం టేస్ట్ చేసుకోండి. నేను సాల్ట్ టేస్ట్ చేసుకున్నాను, నాకు అంతా సరిపోయింది. నేను మళ్ళీ ఏం యాడ్ చేయలేదు. చూపెడతారండి. ఇది ఈ పీస్ తీసుకున్నాను కదా, ఇది సాఫ్ట్గా ఉందా హార్డ్గా ఉందా మీకు చూపెడతాను రండి. చూడండి, చూసారా? అలా అనగానే పీస్ ఎలా స్ప్లిట్ అయిపోయిందో. ఇదే మీరు హై ఫ్లేమ్లో పెట్టుంటే అది హార్డ్గానే ఉండుంటుందండి. మనము అది బాగా గట్టిగా చీవ్ చేసి మింగాలన్నమాట. మీరు లో ఫ్లేమ్లో పెట్టారంటే సాఫ్ట్గా ఉంటుంది. నాకు కొంచెం తిని చూస్తే గానీ అది ఉడికిందా లేదా అని నేను చెప్పలేనండి. తిని చూసాను, చాలా సాఫ్ట్గా బాగా కుక్ అయింది. పులుసు కూడా టేస్ట్ చేశాను, చాలా బాగుంది. లాస్ట్లో మనం కొత్తిమీర చల్లుకొని బాగా ఒక మిక్స్ ఇచ్చేసి ఇంకా స్టవ్ టర్న్ ఆఫ్ చేసేయడమే అండి. ఈరోజు డిన్నర్కి మాకు ఇదే అండి, idli and chicken gravy. Taste అయితే చాలా అదిరిపోయిందండి. మీకు నచ్చుంటే ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching SriniYashika and family vlogs. Bye, take care, see you again in next video.